సూర్యుని గమనం, సంక్రాంతి అర్థం. సంక్రాంతి అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించడాన్ని సూచిస్తుంది. ఈ రోజు సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. అందుకే దీనిని మకర సంక్రాంతి అంటారు. ఈ రోజు నుంచే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. అంటే పగళ్లు పెరుగుతాయి, చలి తగ్గుతుంది, కొత్త జీవచక్రం మొదలవుతుంది. ఇది శుభకాలంగా హిందూ సాంప్రదాయంలో భావిస్తారు. పురాణ కథ: భీష్మ పితామహుడు. మహాభారత కాలంలో భీష్మ పితామహుడు యుద్ధంలో శరశయ్యపై పడిపోయి ఉత్తరాయణం వచ్చేవరకు ప్రాణత్యాగం చెయ్యలేదు. ఎందుకంటే ఉత్తరాయణంలో మరణిస్తే మోక్షం లభిస్తుందని విశ్వాసం. అందుకే సంక్రాంతి రోజు దైవికంగా పవిత్రమైన రోజుగా భావిస్తారు. రైతుల పండుగ, ధాన్యదేవతలకు కృతజ్ఞత. సంక్రాంతి అనేది రైతుల ప్రధాన పండుగ. ఖరీఫ్ పంట కోత పూర్తవుతుంది. కొత్త బియ్యం, చెరకు, నువ్వులు వస్తాయి. భూమికి, సూర్యునికి, పశువులకు కృతజ్ఞతలు చెబుతారు. అందుకే ఈ పండుగ గ్రామీణ జీవనానికి చాలా దగ్గరగా ఉంటుంది. భోగి, చెడును వదిలి కొత్తదాన్ని ఆహ్వానించడం. భోగిమంటలు అంటే పాత, పనికిరాని వస్తువులను అగ్నికి అర్పించడం. మనలోని చెడు అలవాట్లు, బాధలు వదిలేయడం. మంటల చుట్టూ తిరగడమంటే కొత్త జీవితం, కొత్త ఆశలు మొదలుపెట్టడం. కనుమ, పశువుల పండుగ. తెలుగు సంస్కృతిలో పశువులు దేవతలతో సమానం. ఎద్దులు, ఆవులు స్నానం చేయిస్తారు. పూలు, గంటలు కడతారు. పశువుల పట్ల కృతజ్ఞత వ్యక్తం చేస్తారు. రైతు జీవితం పశువులు లేకుండా
అసంపూర్ణం. పశువులకి పసుపు రాసి పూజిస్తారు. సంక్రాంతి నాడు ఇంట్లో అందరూ కలిసి పొంగళ్లు పొంగించి దేవునికి నైవేద్యంగా పెడతారు. ఆ తరువాత అందరూ కలిసి ఎంతో సంతోషంగా భోజనం చేస్తారు. పిల్లలు సరదాగా పొలాల గట్టుపైన గాలిపటాలు ఎగరవేస్తారు. ఇలా సంక్రాంతి అంటే దాని వెనుక ఇంతటి మహత్యం ఉంది. తెలుగువారికి ఎంత ముఖ్యమైన పండుగల్లో మొదటి స్థానంలో ఉంది. మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అంతా సంతోషంగా జరగాలని, ఆ దేవదేవుని ఆశీసులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, మీకు మరిన్ని వీడియోలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.